తెలంగాణ రైతులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి rythu Bharosa నిధులు ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఇటువంటి అప్డేట్స్ అనేది చేపించుకుంటేనే మీకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu Bharosa నిధులు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల నిధులు మొత్తం కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణలో 8,000 రూపాయల నిధులను సర్దుబాటు చేయనున్నటువంటి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. సో ఇటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణలో ఎవరికైతే మొన్నదాకా పంపిణీ చేసినటువంటి వానాకాల rythu Bharosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి వానాకాల పెండింగ్ rythu Bharosa నిధులను అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో సన్న చిన్నకారు కౌలు రైతులు, అదేవిధంగా ఇనామీ రైతులు వంటి అనేక రకమైన రైతులకు rythu Bharosa పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగానే మన కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవలే రిలీజ్ చేసినటువంటి కీలకమైన సమాచారం ప్రకారం పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల నిధులు కూడా పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మొత్తం 8,000 రూపాయలు ఈసారి మనకి వానకాల పెండింగ్ rythu Bharosa నిధులు, వానకాల మనకి ఏదైతే పిఎం కిసాన్ 20 విడత కింద నిధులు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మనం ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి రైతులు, అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు మరలా దీపావళి పండుగ కానుకగా ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా దీపావళి కానుక కిందిగా తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, మనకి దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు డబ్బులు అయితే రిలీజ్ చేయనున్నారంట. ఇక ఈ డబ్బులు వచ్చేసి మన తెలంగాణలో దాదాపు నవంబర్ నెల మొదటి వారంలో లేదంటే ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో ఈ పిఎం కిసాన్ 21వ విడత కింద డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక దీని తర్వాత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu Bharosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu Bharosa నిధులను అయితే పంపిణీ చేయనున్నట్లు ఇక్కడ భారీగానైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాకుండా ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణలో ఎవరికైతే వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి rythu Bharosa నిధులు ఎకరానికి 6,000 రూపాయలు ఇంకానైతే ఎవరికైతే జమ కాలేదో వారికి పెండింగ్ rythu Bharosa నిధుల కిందిగా వారికైతే ఈ యాసంగి డబ్బులు పంపిణీ చేయనున్నప్పుడు ఈ పెండింగ్ rythu Bharosa నిధులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ యాసంగి మరియు వానకాల మనకి పెండింగ్ rythu Bharosa నిధులు కలుపుకొని 12,000 రూపాయలు ఎకరానికి చొప్పున జమ చేయనున్నారంట. ఇక ఇటు పిఎం సమ్మాన్ నిధి పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి 21వ విడత 2,000 రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu Bharosa నిధులు మొత్తం కలుపుకొని 8,000 రూపాయలు అనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి మీ బ్యాంక్ ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా KYC updates, NPCI link updates అనేది చేయించుకొని అయితే ఉండాలంట. సో ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.